ఒకసారి సినీ నటులు బ్రహ్మానందం, తనికెళ్ల భరణి ఒక చిన్న పల్లెటూరికి షూటింగ్ వెళ్ళారు. షూటింగ్ సమయంలో కాస్త గ్యాప్ రావడంతో పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళారు. అక్కడ ఉన్న పూజారి పూజ చేసుకుంటూ ఉన్నాడు. బ్రహ్మానందం, తనికెళ్ల భరణి ఇద్దరిని చూడగానే ఆ పూజారి వీళ్ళని గుర్తుపెట్టి నవ్వుతూ పలకరిస్తాడని అనుకుంటున్నారు. కానీ ఆయన వీళ్ళని చూసి తన పూజలో తాను నిమగ్నమయ్యాడు. పోని పూజ పూర్తయ్యాక వచ్చి పలకరిస్తాడేమో అనుకుంటే అదీ లేదు. వీళ్ళే ఆయన దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. కానీ ఆయన మాత్రం వీళ్ళ దగ్గరికి రాలేదు. పోని పూజ పూర్తయ్యాక వచ్చి పలకరిస్తాడేమో అనుకుంటే అదీ లేదు. వీళ్ళే ఆయన దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. కానీ ఆయన మాత్రం వీళ్ళ దగ్గరికి రాలేదు. ఇద్దరు ఒకళ్ళ ముఖాలు ఒకరు చూసుకొని పూజారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయమని అడిగారు. ఇప్పుడు సమయం అయిపోయింది, రేపు ఉదయం 7 గంటలకు రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం 7 గంటలకల్లా గుడి దగ్గర నిలబడి ఉన్నారు. పూజారి రావడం, అభిషేకం చేయడం, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం అన్నీ అయిపోయాయి. స్వామి దక్షిణ తీసుకోండి అని ఇద్దరు 1000 రూపాయలు బయటికి తీశారు. ఆయన హుండీలో వేయమని సైగ చేశాడు. యూనిట్ వాళ్ళు టిఫిన్ తెచ్చి ఇచ్చారు. ఇద్దరూ ఆ గుడి ఆవరణలోనే కూర్చొని తినడానికి వెళ్తూ పూజారిని కూడా ఆహ్వానించారు. నేను తినేశాను, మీరు తినండి అని సున్నితంగా తిరస్కరించాడు. కాఫీ అయినా త్రాగండి అన్నారు. ఆ పూజారి మంచినీళ్ళు కూడా త్రాగను అనేశాడు. మీరు మమ్మల్ని గుర్తించారా అని అడిగారు భరణి గారు కాస్త అహంతో. ఆ పూజారి పేర్లతో సహా చెప్పాడు. బ్రహ్మానందం, తనికెళ్ల భరణి. ఆశ్చర్యంతో, స్వామి దక్షిణ ఇస్తే తీసుకోలేదు, హుండీలో వేయమన్నారు. టిఫిన్ ఇస్తే తీసుకోలేదు, కనీసం కాఫీ కూడా త్రాగలేదు. ఎందుకు కారణం తెలుసుకోవచ్చా అని అడిగారు. అప్పుడు ఆయన, సార్ నాకు ఒక ఎకరం పొలం ఉంది, ఒక ఆవు ఉంది, ఒక శివుడు ఉన్నాడు, ఇంకేం కావాలి ఈ జీవితానికి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ సందర్భాన్ని అప్పుడే భరణి గారు మాలో ఉన్న అహంకారం రాలి కుప్పలా పడింది అని వర్ణించారు. ఎవరి దగ్గర ఏది ఆశించకపోతే జీవితం ఇంత అద్భుతంగా ఉంటుందా అనిపించింది ఇద్దరికి. ఆ క్షణం ఆయన మించిన శ్రీమంతుడు ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు అనంత గొప్పగా కనిపించారు ఆ పూజారి వాళ్ళిద్దరి కళ్ళకి. సంతృప్తిగా బ్రతికే ప్రతి మనిషి మహారాజే గురూజీ. ఆశించడం ఆపేస్తే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎవరి నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకూడదు. అప్పుడే లైఫ్లో తృప్తి దొరుకుతూ ఉంది. ప్రశాంతత నీలో కొలువవుతూ ఉంటుంది. ఈ సంఘటన వెంటనే భరణి గారు ఓ పాటలా ఇలా రాశారు. మాసెడ్డ మంచోడు దేవుడు, మాసెడ్డ మంచోడు దేవుడు, నువ్వోటి అడిగితే ఆడోటి ఇస్తాడు, మాసెడ్డ మంచోడు దేవుడు, అసలు అడగకపోతే అన్నీ ఇచ్చేస్తాడు, మాసెడ్డ మంచోడు దేవుడు. శుభం.